అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అందులో ముందుగా మేషరాశి. మేషరాశి అనగా అశ్విని నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, భరణి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ఇక కృత్తికా నక్షత్రానికి సంబంధించిన మొదటి పాదం. ఈ మేషరాశి వారికి ఈ వారం 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. రవి, శుక్రుడు, శని, చంద్రుడు, కేతు. ఈ 5 గ్రహాలు అత్యంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. వీరికి బ్రహ్మాండమైన శుభకాలంగా నడుస్తుందని చెప్పవచ్చు. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. విజయ అవకాశాలు కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి. ఉద్యోగంలో పదవీ యోగాలు, అవసరానికి డబ్బు అందడం, పెట్టుబడులు కలిసి రావడం, ఇలా మీ కీర్తి ప్రతిష్టలు వెలువడించేలాగా మీ యొక్క రాశి ఫలితం ఈ వారం గోచరిస్తుంది. వ్యాపారంలో కొంతమేర బుధుడి యొక్క ప్రతికూల పరిస్థితి ఒక్కటి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా చేసుకుంటే వ్యాపారం కూడా కలిసి వస్తుంది. ఇక మరింత శుభ ఫలితాల కోసం మీరు ఈ వారం ఇష్టదైవాన్ని స్మరిస్తే కాలం మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి. వృషభ రాశి అనగా కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, మృగశిర నక్షత్రానికి సంబంధించిన 1, 2 పాదములు ఈ వృషభ రాశిగా పరిగణించాలి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం 3 గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి. రాహువు, కుజుడు మరియు చంద్రుడు. ఈ వృషభ రాశి వారికి చెప్పదగిన ముఖ్య సూచన ఏంటంటే సకాలంలో వీరు ఈ వారం పనులు పూర్తి చేసుకోవాలి. బాధ్యతలను ధైర్యంగా మరియు అత్యంత చాకచక్యంగా జాగ్రత్తతో కూడినటువంటి పరిస్థితుల నడుమ నడిపించుకోవాలి. అసూయ పరులు ఉన్నారు. మీ మంచి కోరి మీ చుట్టూ ఉండే వాళ్ళే మీ వెనకే ఉండి మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కువ అవుతారు. వివాదాలకు అస్సలు ఏమాత్రం అవకాశం ఇవ్వద్దు. లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం మీ మీద ఉంది. ఆత్మీయుల సూచనలు చాలా మేరకు మీకు సానుకూలంగా పనిచేస్తాయి. సమయస్ఫూర్తి వల్ల ఆటంకాలను అధిగమించాలి. ఆరోగ్యంపై కాస్త ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. ఇక మరింత శుభ ఫలితం కోసం ఈ వారం వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. శుభం. మిథున రాశి. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, పునర్వసు నక్షత్రానికి సంబంధించిన 1, 2, 3 పాదములుగా పరిగణించాలి. ఈ మిథున రాశి వారికి కేవలం 2 గ్రహాలే అనుకూలిస్తున్నాయి.
అది గురుడు మరియు రాహుగా చెప్పవచ్చు. కాబట్టి ఈ మిథున రాశి వారి గ్రహ బలం కాస్త తక్కువగా ఉంది కాబట్టి మీ యొక్క పనుల్లో ఎక్కువ శ్రమ పెట్టాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. లక్ష్యంపై దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా మాత్రమే మీరు పని చేయాలి. గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో సంచరిస్తున్నాయి. ఏకాగ్రత చాలా అవసరం. ఎక్కడా కూడా మీ యొక్క పనుల్లో లేదా చేస్తున్న వ్యవహారాల్లో ఒత్తిడికి గురి కావద్దు. చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క తెలివితో, సంయమనంతో అధిగమిస్తారు, అధిగమించాలి కూడా. ప్రయత్న బలాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మీరు 2 గంటల్లో చేయాల్సిన పని 4 గంటలు పట్టినా వదలకుండా పని చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు ఈ వారం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చేదాకా వచ్చిన పనులు ఆగిపోవడం లాంటి విషయాలు చాలా చికాకు తెప్పిస్తాయి. అయినప్పటికీ అధైర్యపడవద్దు. రానున్న కాలం అంతా అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. ఇక మిథున రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కొంతమేర శుభ ఫలితాలు ఈ వారం పొందగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి. కర్కాటకం అనగా పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన 4 పాదాలుగా పరిగణించాలి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం కొంతమేర గడ్డు కాలంగానే చెప్పవచ్చు. కేవలం ఒకే ఒక గ్రహం కేతు గ్రహం మాత్రమే అనుకూలిస్తుంది. వీరు మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్య కార్యక్రమాలలో. కాలం చాలా మేర వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో, వ్యాపారాల్లో సమస్యలు రాకుండా, ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా జాగ్రత్త పడాలి. నిజాయితీగా మీ యొక్క బాధ్యతలను నిర్వర్తించండి. మౌనంగా వీలైనంత వరకు ఉండటం ద్వారా చాలా సమస్యలు వాటికి అవే వెళ్ళిపోతాయి. ప్రతి పని ఇంట్లో వారితో చర్చించే చేయాలి. మానసికంగా చాలా దృఢంగా ఉండాలి. నిరుత్సాహం అస్సలు పనికిరాదు. ఈ వారం తప్పనిసరిగా కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలను పఠించాలి. శుభం భూయాత్. ఇక సింహరాశి. సింహరాశి అనగా మఖ పుబ్బ నక్షత్రానికి సంబంధించిన అన్ని పాదములు, ఉత్తరా నక్షత్రానికి సంబంధించిన మొదటి పాదం. సింహరాశి వారికి ఈ వారం 6 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. రవి, బుధ, కుజ, చంద్ర, గురు, శుక్ర గ్రహాలన్నీ అత్యంత అనుకూలమైన ఫలితాలు ఈ సింహరాశి వారికి ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు ఈ వారం ఒక్క మాటలో చెప్పాలంటే పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదృష్ట యోగం ఉంది. పలు మార్గాల్లో విజయాలు లభిస్తాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేష లాభాలు సమకూరుతాయి. ప్రశాంత చిత్తంతో పనిచేసి లక్ష్యాలను పూర్తి చేయాలి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బంగారు బాటగా మారతాయి. తోటి వారితో మంచిగా వ్యవహరించండి. వారి సహాయ సహకారాలు తీసుకోవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యంపై పూర్తిగా శ్రద్ధ పెట్టండి. మరింత శుభ ఫలితాలు రావడానికి లక్ష్మీ ధ్యానం చేయండి. ఎదురు చూస్తున్న పనులు కూడా పూర్తవుతాయి. శుభం భూయాత్. తదుపరి కన్యారాశి. కన్యారాశి అనగా ఉత్తరా నక్షత్రానికి సంబంధించిన 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, చిత్తా నక్షత్రానికి సంబంధించిన 1, 2 పాదములు ఈ కన్యారాశిగా మనం పరిగణిస్తాం. ఈ కన్యారాశి వారికి 3 గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి. శుక్రుడు, శని, చంద్రుడు. ఈ కన్యారాశి వారికి ఈ వారం కొంతమేర మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది. సంపదలు పెరుగుతాయి. విశేషంగా కృషి చేయండి. వ్యాపారంలో సకాలంలో జాగ్రత్త పడితే లాభాలు పొందవచ్చు. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. తోటివారి సలహాలు సహకారం తీసుకొని ముందుకు వెళ్ళాలి. చంచలత్వం కొంతమేర ఇబ్బంది పెడుతుంది. శత్రు దోషం తొలగుతుంది. ఆరోగ్యంపై పూర్తిగా దృష్టి పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం ద్వారా పనుల్లో పురోగతి లభిస్తుంది ఈ కన్యారాశి వారికి. స్వస్తి. తదుపరి తులారాశి. తులారాశి అనగా చిత్తాన 3, 4 పాదములు, స్వాతి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, విశాఖ నక్షత్రానికి సంబంధించిన 1, 2, 3 పాదములు ఈ తులారాశిగా చెప్పవచ్చు. ఈ తులారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. శుక్రుడు, బుధుడు, రాహువు, గురుడు 4 శుభగ్రహాలు, అశుభగ్రహాలు అన్నీ కలిపి 4 గ్రహాలు అనుకూలించడం చాలా మేర వీరికి రిలీఫ్ లాగా ఉంటుంది. వీరికి విశేషమైన ధనలాభం గోచరిస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో తీసుకునే నిర్ణయాల వల్ల ఆర్థికంగా వృద్ధి చెందుతారు. మొహమాటంతో ఖర్చులు పెంచుకోకండి. వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. భూ, గృహ, వాహన యోగాలు ఫలితాన్ని ఇస్తాయి ఈ తులారాశి వారికి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రానికి సంబంధించిన 4వ పాదము, అనురాధ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములుగా ఈ వృశ్చిక రాశిని పరిగణిస్తారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు పూర్తిగాను, ఒక గ్రహం రవిగ్రహం పాక్షికంగాను అనుకూలిస్తుంది. ఈ నెల 13వ తేదీ నుంచి రవి తన స్థానాన్ని మార్చుకోవడం ద్వారా పూర్తి స్థాయి శుభ ఫలితాలు ఇవ్వకపోవచ్చు. కానీ కుజుడు, శుక్రుడు, కేతువు ఈ వారం పూర్తి ఫలితాన్ని ఈ వృశ్చిక రాశి వారికి ఇవ్వబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది, శుభ ఫలితాలు ఉన్నాయి, భూలాభం సూచితం, నూతన ప్రయత్నాలు దాదాపు కలిసి వస్తాయి, గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి, ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి, వాటిని అమలు చేయండి, మంచి భవిష్యత్తు ఉంది, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, వ్యాపార నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి, ఏ నిర్ణయం ఎటువంటి ఫలితాలను వాటి తాలూకు లాభ నష్టాలను ఒకసారి బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మరింత శుభ ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారు పొందడానికి ఇష్టదైవాన్ని స్మరిస్తే చాలా మేరకు శుభ ఫలితాలు మీరు ఈ వారం 100కి 100% పొందగలరు. శుభం భూయాత్. ధనస్సు రాశి. ధనస్సు రాశి అనగా మూలా నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించిన మొదటి పాదాన్ని ఈ ధనస్సు రాశిగా మనం పరిగణిస్తాము. ఈ ధనస్సు రాశి వారికి ఈ వారం 6 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. అత్యంత అనుకూలమైన రాశిగా ఈ వారం ధనస్సు రాశిని చెప్పవచ్చు. ఎందుకంటే బుధుడు, గురుడు, శుక్రుడు, శని భగవానుడు, చంద్రుడు, కేతువు ఇన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి. కాబట్టి వీరు పట్టిందల్లా బంగారంగా ఈ ధనస్సు రాశి వారికి చెప్పవచ్చు. ఇక ఫలితాల వివరాలకు వెళితే శుభయోగాలు ఉన్నాయి, ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. రకరకాలుగా వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయంగా ఈ ధనస్సు రాశి వారికి చెప్పవచ్చు. ఆశించిన మేర ధనలాభం ఉంటుంది. పట్టుదలతో చేస్తే 10 రూపాయలు రావాల్సిన చోట 20 రూపాయలు వచ్చేంత విజయం మీకు ఉంటుంది. విజ్ఞానపరంగా ఉన్నత స్థితికి చేరుతారు. మిత్రుల అండదండ లభిస్తాయి, పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. లక్ష్మీ ధ్యానం చేస్తే ఇక మరింత శుభ శీఘ్ర ఫలితాలు మీరు పొందవచ్చు ఈ ధనస్సు రాశి వారు. శుభం భూయాత్. మకర రాశి. మకర రాశి అనగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన మొదటి 2 పాదములు ఈ యొక్క మకర రాశిగా మనం పరిగణిస్తాం. అయితే ఈ వారం గ్రహస్థితిని మనం గమనించినట్లయితే కేవలం ఒక్క రాహు గ్రహం మాత్రమే ఈ యొక్క మకర రాశి వారికి అనుకూలంగా ఉంది. అయినప్పటికీ ఏ విధంగా భయపడక్కర్లేదు. బాధ్యతాయుతంగా పనులు పూర్తి చేయండి సకాలంలో.
గ్రహమంతా అనుకూలించట్లేదు, గ్రహబలమంతా అనుకూలించట్లేదు కాబట్టి కొంతమేర నిదానంగా పనులు జరిగిపోతాయి. నిర్మాణాత్మకమైన ఆలోచనలు చాలా అవసరము. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. స్వతంత్ర నిర్ణయాలు, స్వీయ నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఈ కొద్ది రోజులు మాత్రం పెద్దగా కలిసి రాదు. ఒంటరిగా ఏ పని చేయవద్దు. సమిష్టి కృషి అవసరము. ఏ విషయంలోనూ దయచేసి మకర రాశి వారు ఈ వారం తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లేదా తెగతెంపులు చేసుకోవడం అస్సలు చెప్పదగిన సూచన కాదు. ఈ వారం మకర రాశి వారు ఖచ్చితంగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, ధ్యానంలో ఉండాలి, నవగ్రహ ధ్యానంలోనే ఉండాలి. దాని మేర చాలా వరకు ప్రతికూల ఫలితాలు కాస్త న్యూట్రల్గా లేదా అనుకూలంగా మారే అవకాశాలు ఈ మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక కుంభరాశి. కుంభరాశి అనగా ధనిష్ట 3, 4 పాదములు, శతభిష నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు. ఈ కుంభరాశి వారికి శుక్రగ్రహము మరియు జన్మచంద్రుడు మాత్రమే అనుకూలిస్తున్నారు. అంటే రెండు గ్రహాల అనుకూలతతో కొంతమేర ఊపిరి పీల్చుకునే అవకాశం మాత్రమే ఉంటుంది. మనోబలంతో పనులు ప్రారంభించండి, త్వరగా పూర్తవుతాయి. రకరకాలుగా ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే శుక్రగ్రహం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ఒక్క విషయం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇది చిన్న బిజినెస్, ఇది చిన్న ఉద్యోగం, పెద్దది, ఇలా లాభ నష్టాలను ఎక్కువగా బేరీజు వేసుకోకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు కుంభరాశి వారు సద్వినియోగపరచుకుంటే దాదాపు అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. ముఖ్యంగా చెడు అసలు ఊహించొద్దు. పనిచేసే వ్యాపారంలో కూడా మంచే జరుగుతుంది, పనిచేసే ఉద్యోగంలో కూడా మంచే జరుగుతుంది అని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళండి. ఈ కుంభరాశి వారు చాలా మేర శుభ ఫలితాలు పొందుతారు. ఇక నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే జరగబోయే నష్టాలను మీరు నివారించగలరని చెప్పవచ్చు. శుభం భూయాత్. ఇక చివరగా మీనరాశి. మీనరాశి అనగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మీనరాశి వారికి ఈ వారం చాలా మేర అనుకూలంగా 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. రవి, బుధ, కుజ, గురు గ్రహాలు. ఈ గురుగ్రహం అనుకూలత వల్ల బుద్ధి, జ్ఞానం అన్నీ కుశలంగా పనిచేస్తాయి. ఇక అభీష్ట సిద్ధి ఉంది, క్రమంగా వృద్ధిలోకి వస్తారు, పెద్దల ఆశీస్సులు లభిస్తాయి, ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆచరణాత్మకమైన కృషితో కార్యసిద్ధి లభిస్తుంది, గుర్తింపు, గౌరవం పెరుగుతాయి, వ్యాపారం కలిసి వస్తుంది, తోటివారి సహకారంతో నూతన ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు, భూ, గృహ, వాహన యత్నాలు సానుకూలంగా ఫలిస్తాయి. ఇష్టదేవతా స్మరణ వల్ల ఈ మీనరాశి వారికి ఎంతో కొంత శుభ ఫలితాలు పొందవచ్చని చెప్పబడింది. శుభం భూయాత్.